నోటి దుర్వాసన, చిగుళ్ల నుండి రక్తం వస్తుందా? చల్లని తీయని ఆహారం తింటే పళ్ళు జివ్వుమంటున్నాయా? పై సమస్యలకు పరిష్కారం సెన్సోరా టూత్ పేస్ట్. నోటి దుర్వాసన, చిగుళ్ల నుండి రక్తం వస్తుందా? చల్లని తీయని ఆహారం తింటే పళ్ళు జివ్వుమంటున్నాయా? పై సమస్యలకు పరిష్కారం సెన్సోరా టూత్ పేస్ట్.
యాక్టివ్ వ్యూవర్స్కి నమస్కారం. ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా స్టౌనస్పేట మరియు నవాపేటకి మనం విచ్చేసి ఉన్నాం. ఇక్కడ కనుమ పండుగ సందర్భంగా తోట ఉత్సవం అనేది నిర్వహిస్తారు. నెల్లూరు నగరంలో ప్రత్యేకంగా పలువురు దేవతలను తీసుకొచ్చి ఇక్కడ పూజిస్తారు. మరి దీని విశిష్టత ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
Hare Krishna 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 Hare Hare, Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna.
ఇప్పుడు మనం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం దగ్గరికి విచ్చేసి ఉన్నాం, వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మ. చలువాది వెంకటేశ్వరరావు.
ఓకే వెంకటేశ్వరరావు గారు, ఇక్కడ అమ్మవారిని విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించాం కదా, దీని విశిష్టత ఏంటి?
ఇక్కడ ప్రతిష్ఠించేది కాదు, పప్పుల వీధిలో మహాలక్ష్మి అమ్మవారి గుడి గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి కొలువై భక్తుల కోరికలన్నీ తీరుస్తూ ఉంది. పూజారి గారు సారు, ఇప్పుడు పూజారి గారు నేను. అయితే ఇక్కడ నెల్లూరులో విశిష్టం ఏంటంటే ఏ ఊరిలో జరిగినటువంటి విశిష్టత ఇక్కడ ఉంది. ఏంటంటే అది ప్రతి సంవత్సరం కనుమ పండగ రోజు, అంటే పెద్ద పండగ అయిపోయిన తర్వాత, పొంగల్ అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు కనుమ పండగ అనమాట. ఆ కనుమ పండగ రోజు ఇక్కడ గుళ్ళల్లో ఉండే దేవుళ్ళందరూ, నెల్లూరులో ఉండే దేవుళ్ళందరూ ఇక్కడికి విచ్చేస్తారు. తోట ఉత్సవం అంటారు దీన్ని, నా కొంత పరిభాషలో. తోట ఉత్సవంలో ఇక్కడ ఏం చేసి అందరికీ భక్తులకి అనుగ్రహించి అనుగ్రహిస్తారు. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ పప్పులేది అమ్మవారిని మేము మా ఉభయదాతలుగా మేము ఉండి ఇక్కడంతా ప్రసాద వినియోగం చేస్తూ ఈ ఉభయాన్ని చేస్తూ ఉన్నాము. అది.
మనతో ఒక భక్తురాలు ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు భవానీ అండి.
భవానీ గారు, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడికి వస్తున్నారు? ఈ తోట ఉత్సవాన్ని ఎన్ని సంవత్సరాలుగా మీరు వీక్షిస్తున్నారు?
మేము చిన్నప్పటి నుంచి వచ్చేవాళ్ళం అండి. అప్పట్లో తోటలు ఉండేవి ఇక్కడ. భోగి పండగ, సంక్రాంతి, కనుమ రోజు దేవుళ్ళందరూ విహారానికి వచ్చేవాళ్ళు. ఇక్కడ పప్పుల వీధి ఎంతో కంజెస్టెడ్గా ఉండే స్టోన్ హౌస్ పేటలో బజార్లో ఈ ఆలయం ఉందండి. ఇక్కడికి అమ్మవారిని కూడా తీసుకొచ్చి అట్లా ఉన్నా కూడా ఇంత కంజెస్టెడ్ ప్లేస్లో కూడా అందరూ దేవుళ్ళని తీసుకొచ్చి విహారానికి ఇప్పుడు బజార్ అయిపోయిందండి. అయినా సాంప్రదాయాలు మానకుండా ఎంతో విశిష్టతగా ఇక్కడ ప్రదర్శించి అమ్మవారిని అందరినీ అందరూ బాగా భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకుంటుంటారండి. ఇది ఆనవాయితీగా వస్తుంది. ఈ ఛానల్స్ వల్ల ఇప్పుడు అందరూ రాలేని వాళ్ళు కూడా ఇంట్లో ఉండి చూడగలుగుతున్నారండి. Hats off to A C N. Thank you.
Shri Prasanna Anjaneya Swamy విగ్రహం దగ్గరికి విచ్చేసాం. ఇప్పుడు ఉన్న కమిటీ మెంబర్తో మనం మాట్లాడేద్దాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు పాదర్తి బాలాజీ.
ఓకే సార్, ఇక్కడ తోట ఉత్సవం అనేది జరుగుతుంది కదా, ఎన్నేళ్ళుగా జరుగుతుంది, దీని విశిష్టత ఏంటి?
గత ముప్పై సంవత్సరాల పైనే ఈ యొక్క తోట ఉత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ తోట ఉత్సవ కార్యక్రమంలో అన్ని దేవస్థానాల కాడి నుంచి మనము ఊరేగింపుగా వచ్చి ఈ యొక్క అపార్ట్మెంట్లో కానివ్వండి, ఇళ్ళ ప్రదేశాల్లో కానివ్వండి, ఆడ ఈ స్వామివారిని పెట్టి ఇక్కడ అలంకరణ అంగరంగ వైభవంగా చేసి భక్తులకు స్వామివారి దర్శనమిస్తారు.
ఇది మన భారతీయ సాంప్రదాయానికి సాదృశ్యం. ఇది మన చేనేత చెరకుతో చేసే అద్భుత ఆవిష్కరణం.
మాస్టర్ వీవర్స్ మరియు మగ్గం ధరలకే కంచిపట్టు చీరలు, ఫ్యాక్టరీ ధరలకే ఫ్యాన్సీ శారీస్ అండ్ చుడిదార్స్. మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం Kanchi Kamakshi.
Magunta layout, mini bypass, Nellore.
ఇప్పుడు మనం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహం దగ్గరికి విచ్చేసి ఉన్నాం. వివో గారు శ్రీనివాసులు గారు ఇప్పుడు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
భక్తులందరికీ నమస్కారం అమ్మా.
ఓకే సార్, అంటే ఇక్కడ తోట ఉత్సవం అనేది నిర్వహిస్తున్నారు కదా, దీని చారిత్రక కథ కథ ఏమిటి?
అమ్మవారి రాజరాజ అమ్మవారి ఉత్సవాలు సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా పారువేట ఉత్సవం జరుగుద్ది. పారువేట ఉత్సవంలో ఈ ఉభయకర్త అయిన రాజరాజేశ్వరి అమ్మవారి ఇండస్ట్రీకి సంబంధించిన కొలపతి రమేష్ గారు ఆ మిల్లు దగ్గర వేయించేసి అక్కడ పూజా కార్యక్రమం నిర్వహించుకొని తదుపరి ఈ నవాపేటలో ఉన్న ఈ ప్రత్యేక పుష్పాలంకరణ వేదిక అలంకరించిన ఇక్కడ అమ్మవారిని వేయించేస్తారు. ఇక్కడ పూజా కార్యక్రమం ఏర్పాటు చేసి తదుపరి భక్తులు దర్శనం ఇస్తారమ్మా. ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం ఇది.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో జరిగే సంవత్సరం యొక్క పూజా కార్యక్రమాల్లో నిత్యోత్సవం, పక్షోత్సవం, వారోత్సవం, మాసోత్సవం, సంవత్సరోత్సవాలని పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఈ యొక్క సంక్రాంతి ఉత్సవాలకి అమ్మవారు ఈ యొక్క సంక్రాంతి ఉత్సవాల్లో ఈ కనుమ రోజు అమ్మవారు పారువేట రావడం జరుగుతుంది. ఈ పారువేటకు సంబంధించి ఉభయకర్తగా కొలపర్తి వెంకట రమేష్ గారి ఉభయకర్తగా వ్యవహరిస్తున్నారు. వారి యొక్క నాలుగో మైల్లోని రాజరాజేశ్వరి రైస్ ఇండస్ట్రీస్లోకి అమ్మవారు వచ్చి అక్కడ పూజా కార్యక్రమాలను నిర్వహించుకొని తర్వాత కనుమ పారువేట ఉత్సవానికి గాను ఇక్కడ బీవీఎస్ స్కూల్ దగ్గరున్న అమ్మవారి స్థలంలో అమ్మవారి ఎదురుగా వచ్చి వేయించేయడం జరుగుతుంది. ఇక్కడ వేలాది మంది భక్తులందరూ కూడా చక్కగా దర్శనం చేసుకొని దర్శనం చేసుకున్న తర్వాత రాత్రి తొమ్మిది గంటలకు అవసర మహానివేదన పూజ పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకొని ఇక్కడ నుంచి తిరిగి అమ్మవారు మన ఉభయకర్త ఇంటి మీదుగా వెళ్ళి వారి యొక్క అమ్మవారు భక్తులందరూ వాళ్ళందరూ కూడా అక్కడ దర్శనమిచ్చి నేరుగా ఆలయానికి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సమయంలో భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
ఎన్ని సంవత్సరాలుగా ఈ ఆచారం అనేది వస్తుంది స్వామి?
గత పదిహేను సంవత్సరాలుగా అమ్మవారి పారువేటకు రావడం జరుగుతోంది. గతంలో కూడా ఆలయంలోనే ప్రదక్షిణాలు చేసి పారువేట ఉత్సవాన్ని చేసేవారు. తర్వాత మన మన కొలపర్తి వెంకట రమేష్ గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి వారు నేను ఘనంగా చేస్తానని చెప్పడంతో ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా చేయడం జరుగుతుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం దగ్గరికి విచ్చేసి ఉన్నాం. ఇప్పుడు స్వామి వారితో మాట్లాడదాం. నమస్కారం స్వామి. ఇక్కడ తోట ఉత్సవం అనేది జరుగుతుంది కదా, సో దీని విశిష్టత ఏంటి?
భగవంతుడు పారువేట అని చెప్పేసి ఈరోజు కనుమ పండుగ రోజు పారువేటకు వెళ్తాడనమాట. ఆ విధంగా ఆచారంగా అనాదిగా ఈ నెల్లూరులో ఇక్కడ అన్ని దేవస్థానాల నుంచి కూడా రంగనాథపేట నుంచి, మూలాపేట నుంచి, పెద్ద రాజరాజ కూడా అట్లా వస్తుంటారనమాట. ఇది కూడా మాగుంట దేవస్థానం నుంచి వచ్చినటువంటి యొక్క అలంకారం అనమాట. అది వెంకటేశ్వర స్వామి
ఎన్ని సంవత్సరాలుగా ఈ విశిష్టత జ- జరుగుతుంది?
దాదాపు యాభై సంవత్సరాలు ఇది అనాదిగా సాగుతుంది.
దీనికి ఏమన్నా ప్రత్యేక కారణం ఉందా స్వామి? దీని వెనకాల కథ?
ప్రత్యేకత అంటే శ్రీమన్నారాయణ పారువేట అనేటువంటి ఉత్సవంలో పోయేసి పారువేట వేస్తారన్నమాట. ఆ భాగంలో ఇది అనమాట కనుమ ఉత్సవం అంటారు దీన్ని. అంటే భగవంతుడు ఈరోజు ఒక ఒక షికారుగా ఒక వ్యాఖ్యాలి అంటారు దీన్ని. ఒక వ్యాఖ్యాలుగా పోయేసి అందరినీ భక్తులు రానిటువంటి భక్తుల కోసంగా వచ్చి భక్తులు చూడటం జరుగుతుందన్నమాట. కొంతమంది వృద్ధులు ఉంటారు, వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి రాలేరు వాళ్ళు. అలాంటి వాళ్ళు కనీసం వాకిట్లో కన్నా వస్తారు, వాళ్ళ దగ్గరికి మనం పోదాం అనేటువంటి ఉద్దేశంతో భగవంతుడే ఈరోజు ఇక్కడికి వచ్చి అందరినీ కూడా చూసుకుని వెళ్తాడనమాట.
శ్రీ వాసవి అమ్మవారి విగ్రహం దగ్గరికి విచ్చేసి ఉన్నాం.
వాసరా
చైర్మన్ శ్రీరామ్ సురేష్ గారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే, జై వాసవి. ముందుగా మీ ద్వారా నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కనుమ పండుగ రోజు నెల్లూరు నగరంలో అన్ని ప్రాంతాల నుంచి కూడా అమ్మవారిని కానీ స్వామివారిని తీసుకొచ్చి ఈ తోట ఉత్సవంలో భాగంగా ఈ ప్రాంతంలో పెట్టడం, పెద్ద ఎత్తున భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఆ క్రమంలోనే ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం దగ్గర అమ్మవారితో పాటు రాముల వారిని, సీతమ్మ తల్లి, లక్ష్మణరావుని కూడా ఇక్కడ అలంకరించి పెట్టడం, పెద్ద ఎత్తున భక్తులు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఎత్తు చాలా దాకా వచ్చి ఇప్పుడు అమ్మవారిని స్వామివారిని దర్శించుకుని వెళ్ళారు. వారందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి.
చూసారు కదా వ్యూవర్స్, తోట ఉత్సవం ఒక విశిష్టత. ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
రంగు రంగుల చిరునవ్వుల సంతోషమే, పండుగ సరదాల సంతోషం ఆనందమే, మనసుకు నచ్చేలా నచ్చేది దొరకేలా పండుగ కోరిక వస్త్రాల వేడుక. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మన favourite shopping mall.
South India shopping మాల్లో అద్భుతమైన wedding collections. South India Shopping Mall, G T Road, Nellore.